హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకంటే నేను ఒక పెద్ద దొంగ గురించి చెప్తున్నా. పెద్ద cheater ఆడు. ఎంత ఫ్రాడ్ స్టార్ అంటే మీకు తెలుస్తుంది. కింద కమెంట్లు చూసుకోండి, మీకు ఖాళీ కింద కమెంట్స్ చదవండి, మీకు అర్థమైపోతుంది వీడు ఎంత పెద్ద దొంగను. ఓకే, ఇక్కడ పెడతా ఈ వీడియో, ఇక్కడ పెడతా, మీరు చూడండి. ఓకేనా? ఇప్పటికే సర్వనాశనం చేసిండు చాలామందిని, ఎంప్లాయీస్ని శాలరీస్ ఇవ్వకుండా. ఇంకా AEPS సర్వీస్ తీసుకొచ్చి జనాలందరూ కడుపులు కొట్టేసి వాళ్ళ డబ్బులతోటి ఈయన బతుకుదామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాడు. మీరు జాగ్రత్తగా ఉండండి. యాసున్ ఎంతమందికి అయితే అంతమందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, చూడండి.
నమస్కారం అండి.
నమస్కారం.
నేను ipaymall ఎండిని, టాప్ లైన్ టెక్నాలజీ ఎండిని, am cash management company ఎండినండి. నేను ఈ వీడియో తయారు చేయడానికి
చెప్తా, ఈయన కంపెనీస్ నేమ్ చెప్తా. Topline technologies గుర్తుపెట్టుకోండి. Topline technologies, lolona, 77 express, Amcash management and pickup services. ఈ నాలుగు కంపెనీలు ఈయనవి. ఈ నాలుగు కంపెనీలలో ఇప్పటిదాకా చేసిన ఉద్యోగులను ఎంతమందిని మోసం చేసిండు, ఎంతమంది కడుపు కొట్టినాడు, ఎంతమందిని శాలరీస్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినాడు, ఎంతగానో టార్చర్ చేసిండు అనేది దాంట్లో చేసిన ఎంప్లాయీస్కి తెలుసు. మేము ipaymall చేసినాం, మాకు తెలుసు. మీకు వీలైతే కింద కమెంట్స్ చదవండి, మొత్తం మీకు అర్థమవుతుంది. ఓకే, పూర్తిగా వీడియో చూడండి.
కారణం ఏంటంటే, మేము ఎప్పుడైతే ఇప్పుడు మార్కెటింగ్లోకి వెళ్తున్నామో, వెళ్ళినప్పుడు మన వాళ్ళు ఎవరైతే మార్చెంట్స్ కానీ రిటైలర్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే యూట్యూబ్లో కొట్టి చూడగానే యూట్యూబ్లో ఉన్న అన్ని కరెక్టే ఉంటాయంటారు. అది మన ఆలోచనలన్నీ ఒక యూట్యూబ్ వరకు పరిమితం చేశాం. కానీ యూట్యూబే కాదు, ఏ ఛానల్లో కూడా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి నిందలు వస్తాయి. సీత మీద నిందలు వచ్చినాయి.
నిందలు వస్తాయి కాదు స్వామి, నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే చెప్తా, నీ పేరు ఎండి అన్నావు, నేను పలానా పలానా కంపెనీస్కి ఎండి అన్నావు కదా. నువ్వు ఎండి అంటే అది మేనేజింగ్ డైరెక్టర్ కాదు, దొంగవి నువ్వు. నీ పేరునే పెట్టుకున్నావు మోయిద్ దొంగ. ఈయన పేరు సయ్యద్ మోయిదుద్దీన్. కాకపోతే ఎండి అని పెట్టుకుండు కదా, ఎండి అంటే ఎం అంటే మోయిద్, డి అంటే దొంగ, గుర్తుపెట్టుకోండి. ఎండి అంటే ఇదన్నమాట ఈయనది, మోయిద్ దొంగ. ఈ కంపెనీలకి పెద్ద దొంగ వీడని అర్థం. ఓకే,
ప్రపంచంలో ప్రతి ఒక్కరికి నిందలు వస్తాయి. సీత మీద నిందలు వచ్చినాయి, రాముల వారి మీద నిందలు వచ్చినాయి, యేసు ప్రభు మీద నిందలు వచ్చినాయి, మొహమ్మద్ ప్రవక్త మీద నిందలు వచ్చినాయి. అది నిందన కరెక్టా మీరు తెలుసుకోవాలి.
అబ్బా, ఈ పెద్ద పతిత లెక్క మాట్లాడుతున్నాడు. పతిత వీడు ఎంత పెద్ద పతిత లెక్క మాట్లాడుతున్నాడు చూడండి. ఏంటంటే వీడు దేవుళ్ళ గురించి మాట్లాడే అర్హతనే లేదు ఈయనకి. ఎందుకంటే యాక్చువల్గా మోయిదుద్దీన్ ముస్లిం. ఈయన ఏంటంటే అల్లా మీద ఒట్టేసి మీకు శాలరీస్ ఇస్తా అని చెప్పేసి అల్లా ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, పలానా 1వ తారీఖు ఇచ్చేస్తా, 5వ తారీఖు ఇచ్చేస్తా, 10వ తారీఖు ఇచ్చేస్తా అని పీకుడు మాటలు మాట్లాడినాడు వీడు. వీడు దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుళ్ళ గురించి మాట్లాడితే నీకు మర్యాద కూడా దక్కదు. నువ్వు దేవుళ్ళ గురించి అసలుకే మాట్లాడదు. నువ్వు పెద్ద చోరు కానివి, నువ్వు చోరు నువ్వు, అర్థమైందా? దేవుళ్ళ గురించి మాట్లాడక అసలుకే, వాళ్ళ మీద ఒట్టేసి కూడా మాట్లాడొద్దు, నీకు అర్హతనే లేదు నీకు.
యూట్యూబ్లో కొందరు పని దొంగలు పని కట్టుకొని మరి పెట్టారు, దాన్ని నమ్మితే అది తప్పండి. యాక్చువల్లీ యూట్యూబ్లో ఉన్నటువంటి కాంటెంట్ ఏంటంటే కేవలం నేను వాళ్ళకి శాలరీ ఇవ్వలేదు అన్నది కాంటెంట్ దాంట్లో. ఎస్, శాలరీ నేను ఇవ్వలేదు, నేను ఇవ్వను కూడా. ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు? ఏమైనా పెట్టినావా నోటా నీకు? చేయలే పని? కళ్ళలో ఏమైనా పెట్టుకున్నావా? చూసినావు కదా ఎవడెవడు ఎంత పని చేసిండు, మార్కెట్లో ఎంత తిరిగినారు. నీకు ఇచ్చినాం కదా, ఎక్సెల్ షీట్లు పెట్టినాం కదా, నీ కింద తొత్తులు ఉన్నారు కదా, తొత్తులను అడుగు, నీ కింద తొత్తులను అడుగు ఎవడెంత పని చేసిండు అనేది. నీ కింద ఉన్న టీమును అడుగు ఎవడెవడు ఎంత పని చేసిండు, ఎన్ని కాల్ చేసినాడు, డైలీ ఎన్ని టార్గెట్స్ ఇచ్చిండ్రు అనేది ఎక్సెల్ షీట్లు ఉన్నాయి మా దగ్గర, ఇప్పటికి ఉన్నాయి. పెట్టాలి నాయి బయట. ఏం మాట్లాడుతున్నావు? అన్నం తింటున్నావు కదా కడుపుకి, పీ గిట్ల తింటలేవు కదా, గడ్డి గిట్ల పెండ గిట్ల తింటలేవు కదా. మాట్లాడు, నోటితోనే మాట్లాడుతున్నావు కదా, సిగ్గు శరం ఉండాలా, నిజాయితీగా మాట్లాడు. నువ్వు మనిషివి, నువ్వు నీదో బతుకు, నీది నీ బతుకు.
పని దొంగలకు అలీబాబా 40 దొంగలన్న పెట్టుకొని టీములు పెట్టుకొని నేను తిరిగేటోళ్ళకు నేను శాలరీలు ఇవ్వాలా? కష్టపడేటోళ్లను గాడిదని గుర్రాన్ని ఒకే దగ్గర కట్టాలా? సో వాళ్ళు పని చేయలేదు కాబట్టి ఖచ్చితంగా నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వాళ్ళకి శాలరీ ఇవ్వలేదు, నేను ఇవ్వను. కొత్తగా కూడా జాయిన్ అయిన వాళ్ళు కూడా ఆలోచించండి, మీరు పని చెయ్యకపోతే మాత్రం ఖచ్చితంగా నేను మీకు కూడా శాలరీలు ఇవ్వను.
అవునా? నీకొకటి చెప్తా నేను భద్రంగాను, నీ దగ్గర నుంచి రూపాయి రూపాయి వసూలు చేస్తాం, ప్రతి ఒక్కటి శాలరీ తీసుకుంటాం. నువ్వు చూస్తూ ఉండు, నిన్ను కోర్టుకు రప్పిస్తాం, కోర్టులు మెట్లెక్కిస్తాం, నీ భావత మొత్తం బయట పెడతాం, నీ బట్టలు కూడా తీసి నిన్ను బట్టలు చింపి కొట్టే రోజు తొందరలో వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి నువ్వు. చూడు.
ఎందుకంటే నేను దోచుకొచ్చి పెట్టడానికి నా దగ్గర ఏం డబ్బులు లేవు, కష్టపడాలా, అందరు బతకాలి. ఈ కరోనా టైంలో కూడా ఉద్యోగాలు ఉన్నాయంటే ఆ పని చేసుకోండి రా బాబు అంటే అది చేసుకోకుండా కూర్చొని అలీబాబా 40 దొంగల్లాగా పనులు చేస్తామంటే ఆ దొంగలకు నేను ఇవ్వలే. అందులో ఓవర్ యాక్టింగ్ చేస్తూ
దొంగలు ఎవరంటే చెప్తా చూడు, అలీబాబా 40 దొంగలు అదే అన్నావు కదా, పిచ్చి గుద్దల మాటలు అంటారు వాటిని వీటిని. ఎందుకంటే నువ్వు దొంగవి, నువ్వు దొంగవి. ఎందుకు దొంగవి అంటే దొంగ కంపెనీలో పెడతావు, లైసెన్స్ లేని కంపెనీలో దొంగ లైసెన్స్ లేని కంపెనీలో పెట్టుకుంటావు నువ్వు. పెట్టుకొని కరెక్ట్గా మంత్ మిడిల్లో జాయిన్ చేసుకుంటావు. శాలరీ ఏదైనా అడిగితే 15 రోజులది నెక్స్ట్ మంత్లో ఇస్తా అంటావు, నెక్స్ట్ మంత్ది 15 రోజులది ఎప్పుడు ఇస్తావు అంటే 40 రోజులది కలిపి 10వ తారీఖు ఇస్తా అంటావు. 10వ తారీఖు రాగానే అది బాగాలేదు ఇది బాగాలేదు నీ నోట్లో అది పెట్టినామని చెప్పేసి లవడా మాటలు మాట్లాడతావు నువ్వు. నువ్వు మాట్లాడుతున్నావు దొంగల గురించి, నువ్వు దొంగవి కదా, నువ్వు దొంగవి, దొంగవై ఉండి మమ్మల్ని అంటున్నావా నువ్వు? పెద్ద పది తెలక మాట్లాడుతున్నావు ముఖంలోనా.
చేసిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ కూడా మా హెచ్ఆర్కి డబ్బులు లంచాలు ఇచ్చి దాంట్లో జాయిన్ అయ్యారు. డబ్బులు లంచాలు ఇచ్చి జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఏం
ఇది ఇంది పెద్ద కంపెనీ ఉంది, ఇన్ఫోసిస్ ఈయన కంపెనీ, దీనికి జాడా లేదు, ఏం లేదు, లైసెన్స్ లేదు. ఈయన కంపెనీలకు మేము పోయినాము, పోయి వీళ్ళ హెచ్ఆర్కి మేము పైసలు ఇచ్చినాం, లంచం ఇచ్చినాం. ఏం మాట్లాడతావు స్వామి నువ్వు? నీ మాటలు నువ్వు ఎవరైనా నమ్మితే తుప్పున వస్తారు ముఖం మీద. జితిన్ సార్, నువ్వు జితిన్ సార్ ఎంత మంచోడో మాకు తెలుసు. జితిన్ సార్ ఇంటర్వ్యూ చేసినాడు అందరినీ, ఎంత ఇవ్వాలో అందించినాడు శాలరీ. నువ్వు ఆయన డబ్బులు ఇచ్చినామని చెప్పేసి నువ్వు పిచ్చి గుద్దల మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఆయన మీద కేసు పెట్టించినావు నువ్వు బలవంతంగా. తెలియదు అనుకుంటున్నావు? ఆ రికార్డింగ్లు ఉన్నాయని వినిపించాలా నీకు? నువ్వు వస్తావు, పిఎస్కి వస్తావు, రా చెప్తా నీ సంగతి.
ఏం చేశారు? లంచాలు ఇచ్చి జాయిన్ అయ్యారు, మనకు తెలియదు. చాలా పెద్ద కంపెనీ, 600 మంది ఉద్యోగస్తులు ఉన్న దాంట్లో అక్కడికి వచ్చింది ఆరుగురే ఉన్నారు కదా. ఆ
600 కంపెనీ ఉద్యోగస్తులు ఉన్నారా నీ కంపెనీలో? 600 మంది, 300 మందిని మొడ్డ కొడిపించినావు నువ్వు. 300 మెంబర్స్ని. ఎవరికైనా రూపాయి శాలరీ ఇచ్చినావా? టెక్నికల్ టీం వాళ్ళు ఫోన్ చేసిండ్రు నాకు, ఇవాళ పొద్దున కూడా ఫోన్ చేసిండ్రు టెక్నికల్ టీం వాళ్ళు. టెలికాలర్స్ ఉన్నారు, టెలికాలర్స్ని సర్వనాశనం చేసినావు, వాళ్ళతోటి ఫోన్లు చేయించుకున్నావు. టీమ్ లీడర్స్ మాతోటి ఫోన్ చేయించుకున్నావు, మాతోటి మార్కెట్లో తెప్పించుకున్నావు. ఎవరికైనా శాలరీ ఇచ్చినావా? అంతమంది ఎందుకు రాలేదంటే ఆ రోజు కుదరలే ఎవరికి. ప్రతిసారి నీ గుద్ద చుట్టూ తిరగనికి మేమేం పిచ్చిపోగలం కాదు కదా. మాకు పనులు ఉంటాయి కదా, టైం తీసుకొని వచ్చినాం, మాట్లాడినాం. నువ్వు రాలే కదా, పోలీస్ స్టేషన్కి రాలే కదా, అడ్వకేట్ని పంపించినావు కదా. శేఖర్ సార్ మాట్లాడు, శేఖర్ సార్కి, శేఖర్ సార్ నెంబర్ ఉంది, శేఖర్ సార్ తోటి మాట్లాడినాయి, నువ్వు శేఖర్ సార్ తోటి ఏం చెప్పినాయి, శేఖర్ సార్ ఏమేమి చెప్పిండు, అవి కూడా రికార్డింగ్స్ ఉన్నాయి. అన్నీ పెడతా పోలీస్ స్టేషన్కి నువ్వు రా. నీకు దమ్ముంటే నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి, మొగోని లెక్క మాట్లాడాలి, వచ్చి వచ్చి మాట్లాడాలి, దొంగ లెక్క దాక్కొని కాదు. అర్థమవుతుందా?
ఆరుగురు దొంగలు, వాళ్ళని ఎందుకు నేను ఇవ్వలేదు? ఇవ్వను కూడా. 600 మందికి ఇచ్చిన వాళ్ళు అయితే యూట్యూబ్లో పెట్టరు కదా. ఎవరికై ఇవ్వలేదో వాళ్ళు యూట్యూబ్లో పెట్టారు. మీరు దాన్ని
ఎవరికి ఇవ్వలేదు కాదురా నాయన, నువ్వు ఎవ్వనికి ఇయ్యలే, ఎవ్వనికి ఇయ్యలే అని చెప్తున్నా కదా. మొత్తం అందరి నోర్లు కొట్టినావు నువ్వు. మళ్ళీ చెప్తున్నావు 10 మందికి ఇచ్చినా, 10 మందికి ఇయ్యలే, ఆరుగురికి ఇయ్యలే అంటావు. ఎవరికి ఇచ్చినావు చూపి, ఒక్కంతోటి చెప్పి ఈయనతోటి ఇచ్చినా అని, ఈయనకు పైసలు ఇచ్చినా అని. దొంగ నువ్వు. నేను పెడతా, నేను ప్రూఫ్లు తీసుకొస్తా, ఆగు. ఒక్కరు కాదు అందరు వస్తారు, అందరు వచ్చి నీ మీద కంప్లైంట్ ఇస్తారు, నువ్వు వస్తావు, కోర్టులు మెట్లు ఎక్కుతావు, మేము చూస్తాం, నీ దగ్గర పైసలు తీసుకుంటాం.
నమ్ముతారు. అలా నమ్మకూడదండి. ఏ మార్చెంట్కైనా ఏ రిటైలర్
ఇప్పుడు మమ్మల్ని నమ్మకూడదు కానీ నిన్ను నమ్మాలి. నువ్వు పతితవి కాబట్టి నిన్ను నమ్మాలి, నువ్వు ఇంతమంది కడుపులు కొట్టినావు కాబట్టి నిన్ను నమ్మాలి, ఇంత ఫ్రాడ్ చేసినావు కాబట్టి నిన్ను నమ్మాలి, నీ దొంగ కంపెనీలు కాబట్టి నిన్ను నమ్మాలి, నీకు లైసెన్స్ లేవు కాబట్టి నిన్ను నమ్మాలి, దొంగ లెక్క పారిపోతావు కాబట్టి నిన్ను నమ్మాలి, బౌన్సర్లను పెట్టుకుంటావు, నేను ఎడ కొడతారో ఎక్కడ దొరకబట్టి కొడతారో అని చెప్పేసి భయంతో నువ్వు బౌన్సర్లను పెట్టుకుంటావు కాబట్టి నిన్ను నమ్మాలి.
నేను ఎవరికైనా డబ్బులు ముంచింది ఉందా? ఏ యూట్యూబ్లో అన్నా కానీ ఎక్కడైనా ఉందా? ఏ
అరే నాయన, నువ్వు ఎవ్వనికి ముంచిందా ఉందా అని అనకు, నువ్వు అందరినీ ముంచినావు. ఎవరికైనా నేను శాలరీ ఇచ్చింది ఉందా అని అనాలి నువ్వు. ఎవరికైనా నేను ముంచింది ఉందా అని అనొద్దు, అర్థమైందా? ఎవరు డేర్ చేయలే, నేను చేస్తున్నా కదా. ఇప్పుడు అందరు వస్తారు బయటికి, అందరు వస్తారు. నీ ఆఫీస్లో సీసీ కెమెరా ఫుటేజెస్ ఉన్నాయా? సీసీ కెమెరా ఫుటేజెస్ ఉన్నాయా? ఏ టైం నుంచి ఏ టైం దాకా అన్నీ వస్తాయి బయటికి, నువ్వు ఉండు.
రిటైలర్ కన్నా నేను సర్వీస్ ఇచ్చింది, సర్వీస్ ఇవ్వలేదని ఉందా? ఏ కంపెనీ కూడా
నువ్వు కరెక్ట్గా చెప్పినావు, ఫ్లోలో మాట్లాడినా కూడా కరెక్ట్గా చెప్పినావు. నువ్వు సర్వీస్ ఇచ్చింది ఉందా అన్నావు కదా, సర్వీస్ ఇయ్యలే నువ్వు ఫ్లోలో చెప్పేసిన, మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటా సర్వీస్ ఇయ్యింది ఉందా అంటున్నావు. నీకు అప్లికేషన్ ఉంది కదా ప్లే స్టోర్లో, దాని కింద కమెంట్ చూసుకో, దాని కింద రివ్యూస్ చూసుకో. నువ్వు పెట్టిన యూట్యూబ్ ఉందా ఇప్పుడు వీడియో, దాని కింద కమెంట్ చూసుకో. నీకు దమ్ము ఉంటే నువ్వు కమెంట్స్ని డిలీట్ చేయకు, అట్లనే ఉంచు. కమెంట్స్ని డిలీట్ చేసుకుంటా ఎవడన్నా బ్యాడ్ కమెంట్ చేసి దాన్ని బీకేసి అన్ని స్క్రీన్ షాట్లు ఉన్నాయి, అవన్నీ నేను పెడతా. ఎందుకు గాబరవుతున్నావు నువ్వు?
ఇందరు మంది ఉద్యోగులను పెట్టుకొని ఈ AEPS micro ATM ఈ వ్యాపారంలో ఏ కంపెనీ కూడా ఇంత మందిని పెట్టుకొని మండలిని ఒక్కళ్ళని పెట్టుకొని సర్వీస్ ఇవ్వాలన్న ఉద్దేశంలో
మండలం ఒక్కరిని కాదు, నువ్వు ఏపీలో ఎంతమందిని ఆగం చేసినావు? ఏపీలో, తెలంగాణలో ఎంతమందిని ఆగం చేసినావు? ఏమని ఫోన్లు చేయించినావు మాతోటి? ఇప్పుడే మేషాలు వేస్తున్నావు నువ్వు. నువ్వు మాట్లాడినవి కూడా రికార్డింగ్స్ ఉన్నాయి, అర్థమైందా? జూమ్ మీటింగ్లో నేను మాట్లాడినా అన్నావా సార్ మొయిదుద్దీన్ సార్ దొర మాట్లాడినావా? వీడియో ఉంది అది కూడా. నువ్వు జూమ్ మీటింగ్లో మాట్లాడుతుంటే నీ వీడియోనే ఇంకో మొబైల్ తోటి వీడియో తీసి పెట్టుకున్నాం. టెన్షన్ పడకు నువ్వు, గాబర్ అవ్వకు, అంతా వెళ్తుంది కిందంగా.
లేదు. కానీ నేను ఉన్నా, నేను ఇస్తున్నా. మీ రిటైలర్ డబ్బులు ఆయన డబ్బుల మీద నేను ఇవ్వలేదు, ఆయన డబ్బులు స్ట్రక్ అయినాయి, ఆయనకు నేను సర్వీస్ ఇవ్వలేదు అంటే మీరు చెప్పండి. నిన్న ఒక మైక్రో ఏటీఎం అతను మా రిటైలరు ఆయన తప్పు చేసుకొని 10,000 రూపాయలు కరెక్ట్ పంపించి వేరే వాళ్ళకు డిఎంటీ చేసి ఆయనకు విత్డ్రా కాలేవంటే నేను నా జేబు నుంచి ఇచ్చేద్దాం అనుకున్నా.
నువ్వు
కానీ ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ ఫోన్లు చేపించి
వీడు నా జేబుల నుంచి డబ్బులు ఇద్దాం అనుకుండు. ipaymall ఆఫీస్లో గచ్చిబౌలిలా తాగనీకి మంచినీళ్ళు బాటిల్ ఇయ్యలే నువ్వు, తాగనీకి మంచినీళ్ళు బాటిల్ పెట్టలే నువ్వు. నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు 10,000 ఇచ్చినావు నీ జేబుల నుంచి. పాల ప్యాకెట్కి టీ కూడా లేదు లోపట అంటే వేరే మేడం పైసలు ఇచ్చింది ఆమె జేబులంగా పెట్టుకొని. సోయి మర్చినావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు డబ్బులు ఇచ్చినావు, నువ్వు శాలరీ ఇచ్చినావు, నువ్వు ఏంది రిటైలర్స్కి నువ్వు పైసలు ఇచ్చినావు. అన్నం తిన మాటలు మాట్లాడాలి, మనుషులు లెక్క మాట్లాడాలి. మనం వేరే జాతి వేరే గ్రహం మీద నుంచి పుట్టలే కదా, ఓడిపడలే కదా, అట్టెట్లా మాట్లాడుతున్నావు నువ్వు? నీకు అనిపిస్తలేదా? కొంచెం తేడా అనిపిస్తలే నువ్వేం మాట్లాడుతున్నావు అనేది అనిపిస్తుంది మనకు ఉంటుంది కదా, ఒకటి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా, లేదా నీకు అది సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందా లేదా నీకు? లోపల మనసాక్షి ఉందా? దానికి సమాధానం చెప్పుకో ఫస్ట్.
మా రిటైలర్కి డబ్బులు వేయించినాం మేము. అలా మా రిటైలర్కి ముంచలేదు. రెండవది 600 మంది
అందరినీ ముంచినవరా స్వామి అంటే రిటైలర్ని ముంచలే అంటావు నువ్వు. ఇగో చెప్తున్నా, మీకు సంబంధించినటువంటి ఐపే మాల్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరన్నా మార్కెట్లోకి పోతే రిటైలర్స్ ఖచ్చితంగా ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు షాపోళ్ళు, గుర్తుపెట్టుకోరి. అన్నలు తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే చెప్తున్నారు, మీరు కనుక ఈయన కంపెనీలో జాయిన్ అయితే, జాయిన్ అయినాక 2 నెలలకు మీకు బొమ్మ చూపిస్తాడు, పక్కా బరాబరు చూపిస్తాడు, ఒక్క రూపాయి శాలరీ ఇవ్వడు. మీరు మార్కెట్లో వెళ్ళండి, ఈయన అసలు కంపెనీకి అసలు లైసెన్స్ ఉందా లేదా తెలియదు, లైసెన్స్ లేదనుకుంటున్నాను నేనైతే, మ్యాక్సిమం లైసెన్స్ లేదని కూడా నాకు తెలిసింది నిన్ననే.
మీరు చూడండి, మార్కెట్లోకి వెళ్ళినాక మీకు చాలా ఎదురవుతాయి, షాప్ వాళ్ళే సమాధానం చెప్తారు. ఓకే,
ఉద్యోగస్తులు ఉన్నారు నా కంపెనీలో. అక్కడికి వచ్చింది దొంగలు నలుగురు. ఆడు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు, నేను పని చేసిన అది చేసిన. మీకు ఎవరికైనా నాకు కావాలంటే నా నంబర్ అందులో డిస్క్రిప్షన్ లో పెడతా. ఆ నంబర్కి సార్ మీరు ఈ దొంగలు పని చేయలేదు అంటున్నారు కదా, ఎవిడెన్స్ పెట్టండి అంటే మీ ప్రతి ఒక్కరికి నేను పేపర్లు పెడతా.
ఒక నిమిషం, డిస్క్రిప్షన్లో నా నంబర్ పెట్టినా అన్నావు, ఏది డిస్క్రిప్షన్లో నంబర్ ఉందా చూడు. నీ యూట్యూబ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో నీ నెంబర్ ఉందేమో చూడు. నువ్వు గచ్చిబౌలిలో ఆఫీస్ పెట్టి ప్లాటినా బిల్డింగ్లో ఆడికెళ్ళి దెంకపోయినావు. నువ్వు ఎందుకు దెంకపోయినావు తెలుసా? ఈ ఎంప్లాయీస్ అందరు ఏడొస్తారో, ఏడ తిరగబడతారో, ఏడ గొడవ చేస్తారో, ఏడ క్వశ్చన్ చేస్తారో, ఏడ మీడియాని పట్టుకొస్తారో, ఏడ దమ్ చేస్తారో అన్న భయంతో దొంగ లెక్క అన్ని సామాన్లు సర్దుకొని దెంగేసినావు నువ్వు. ఉందా ఇప్పుడు ప్లాటినా బిల్డింగ్ది ఫోటో వేసుకొని ఫస్ట్ అడ్రస్ పెట్టండి వెబ్సైట్లో. ప్లాటినా బిల్డింగ్ అడ్రస్ ఉందా? ప్లాటినా బిల్డింగ్లో కదా నీ ఆఫీస్. ఇప్పుడు ఏడుంది? ఏడుంది? కూకట్పల్లిలో పెట్టుకున్నావు. కూకట్పల్లి దగ్గరికి కూకట్పల్లి పిఎస్ నుంచి కానిస్టేబుల్స్ వచ్చిండ్రు. ఏడ దాక్కున్నావు నువ్వు? బాత్రూంలో దాక్కున్నావా? బాత్రూంలో దాక్కున్నావా? బెడ్ కింద దాక్కున్నావా? చెప్పు, ఏడ దాక్కున్నావు? పారిపోయినావా? లేకపోతే బౌన్సర్లను పెట్టుకోకుండా నువ్వు బయట తిరిగే దమ్ముందా నీకు? ఎందుకంటే ఇంతకుముందు నువ్వు ఎంతమందిని మోసం చేసినావు, వాళ్ళు ఏడ నిన్ను పట్టుకుంటారో, ఏడ బట్టలు చింపి నిన్ను కొడతారో అన్న భయం నీకు. ఆ భయంతో బతున్నావు నువ్వు. గేట్లకు తాళాలు వేసుకుంటావు. వీడియోలో పెట్టాలా? గేట్లకు తాళాలు వేసుకుంది సైడ్కి పెడతా నేను, ఇక్కడ సైడ్కి పెడతా. నువ్వు గేట్లకు తాళాలు వేసుకున్నది, నీ బౌన్సర్లది, నీ కథ అంతా. మాకు శాలరీస్ ఇవ్వమంటే ఏమని చెప్పినావు నువ్వు? ఐడి కార్డులు ఇవ్వండి, మీ ఎక్సెల్ షీట్లు ఇవ్వండి అని చెప్పేసి నమ్మ వాళ్ళకి మా దగ్గర ఐడి కార్డులు తీసుకున్నావు. ఆ వీడియో కూడా ఇక్కడ పెట్టాలా? చూసావా? నువ్వు మాట్లాడుతున్నావు ఇవాళ యూట్యూబ్లో, మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాడట దొర. చల్ పెట్టు చూద్దాం.
ఏంటండి 40 రోజుల్లో వాళ్ళు ఉద్యోగం చేసి వాళ్ళ రిపోర్ట్ అడిగితే తీసుకొస్తే 72 కాల్స్ చేశారండి ఇంట్లో కూర్చొని, కరోనా టైం.
నువ్వు మనిషివా, పశువా, గాడిదవా, లేకపోతే ఇంకేదన్నా? నా గలీజ్ కూతొస్తుంది. 72 కాల్ చేసినామా మేము? ఎక్సెల్ షీట్ ఉంది కదా, నీ కింద తొత్తులను అడుగు, కింద తొత్తులను అడుగు, కింద తొత్తులను అడుగు. ఎవడు ఎన్ని కాల్స్ చేసినాడు, ఎవడు ఎన్ని ఇంట్రెస్టెడ్ కాల్స్ తీసుకొచ్చినాడు, ఎవడెవరితోటి ఎంతెంతసేపు మాట్లాడినారు, ఎవడు మార్కెట్లో ఎంతసేపు తిరిగినాడు అనేది నీ కింద తొత్తులను అడుగు. నీ కళ్ళుంటే చెవులుంటే చూడు ఒకసారి. ఎక్సెల్ షీట్లు పట్టుకొని ఎవడెవడు ఎన్ని కాల్ చేసినాడో చూడు. అర్థమైందా? ఎక్సెల్ షీట్లు మా దగ్గర ఇప్పటికి ఉన్నాయి, అందరివి ఉన్నాయి. నువ్వేం మర్చిపోయినారు, ఏం పోగొట్టుకున్నారు, వేరే జాబ్లలో జాయిన్ అయినారు, ఇక నా జోలికి రారు, పట్టించుకోరు అనుకోకు నువ్వు, అస్సలకే అనుకోకు. ఎందుకంటే మేము ఎట్లాగో మోసపోయినాం, మా తర్వాత ఉండే వచ్చేటోళ్ళని కూడా మోసపోకుండా చూడాలని మేము అనుకుంటున్నాము. మాకు అదొక సాటిస్ఫాక్షన్. నిన్ను మాత్రం వదిలే ముచ్చట్లేదు. నేను ఏడా ఏ కోర్టు తీసుకుపోవాలా, ఏ పిఎస్లకు నిన్ను తీసుకుపోవాలో మాకు బాగా తెలుసు. నువ్వు జస్ట్ చూస్తూ ఉండు అంతే.
72 కాల్స్ చేసిన వాళ్ళకి
72 కాల్సా? డైలీ 50 కాల్స్ ఇచ్చింది గాయత్రి మేడం. అడుగు, గాయత్రి మేడం అడుగు. కింద అనిత మేడం ఉందా? అనిత మేడం అడుగు. ఆరిఫా మేడం ఉందా? ఆరిఫా మేడం అడుగు. రవీంద్ర ఉన్నాడా? రవీంద్రని అడుగు. వీళ్ళందరిని అడుగు, ఎవడెవాడు ఎన్ని కాల్ చేసిండు, డైలీ ఎంతసేపు మాట్లాడిండు, ఎన్ని ఇంట్రెస్ట్ తీసుకొచ్చినారు అనేది. నువ్వు మాట్లాడుతున్నావు ఇప్పుడు, నువ్వు ఫేక్ మాటలు మాట్లాడుతున్నావు. ఎందుకంటే నువ్వు దొంగవి, నువ్వు పెద్ద చోరువి, నువ్వు ఇంకా పెద్ద ఫ్రాడ్స్టర్వి, పెద్ద చీటర్వి. నువ్వు జనాలను ముంచనికి ఒక అవతారం ఎత్తుకొచ్చినటువంటి దొంగవి నువ్వు. అర్థమైందా? అది నువ్వు.
నేను శాలరీ ఇవ్వాలా? 40,000 శాలరీ ఇవ్వాలా? వాడి శాలరీ యాక్చువల్ శాలరీ 18,000 15,000 రూపాయలు ఉంటే మా హెచ్ఆర్కి లంచాలు ఇచ్చేసుకొని వాడు మా హెచ్ఆర్ గారి మీద కేసు పెట్టాం. ఆల్రెడీ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ బుక్ అయింది, కేసు
గచ్చిబౌలి పిఎస్లో ఎఫ్ఐఆర్ బుక్ అయింది, కరెక్టే. ఎవరితోటి పెట్టిపించినావు? ఏమని బెదిరించి పెట్టిపించినావు? అమ్మాయి ఎవరో నాకు తెలుసు, అమ్మాయి నువ్వేమని చెప్పినావో తెలుసు, అమ్మాయి నాతో ఏం చెప్పిందో నాకు తెలుసు, నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ ఉన్నాయి. నువ్వు పెట్టిన కేసు కూడా ఫేక్ కేసు, వాళ్ళ మీద, అనిల్ మీద పెట్టినావు, అనిల్ అన్న మీద, జితిన్ సార్ మీద పెట్టినావు, ఇంకెవరో బ్రదర్ మీద పెట్టినావు, ముగ్గురు మీద. ఈ ముగ్గురు కూడా ఆల్రెడీ అనిల్ అన్న నీ మీద కేసు వేసిండు, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది, అది నీ మీద ఉంది. నీ మీద నీ కింద ఎన్ని ఎఫ్ఐఆర్ ఉన్నాయో నీ మీద తెలుసా నీకు? నీ సోయి ఉందా నీకు? ఫస్ట్ అది చూసుకో ఫస్ట్. నువ్వు మాట్లాడుతున్నావు ఎఫ్ఐఆర్ల గురించా? నువ్వు ఫేక్ కేసులు పెట్టిస్తావు, నువ్వు చేతకాక కింద ఉన్న అమ్మాయిలతోటి కేసులు పెట్టించే నువ్వు గలీజ్ వాడుకావు, నువ్వు చెప్తున్నావా మాకు? ఈ పుల్కా
అయింది, అన్నీ అవుతున్నాయి. కేసులు పెట్టింది మేము. ఈ దొంగలు వెళ్ళి ఇక్కడ పోలీస్ స్టేషన్ లో మా మీద కేసు పెడతామంటే తంతా అన్నారు పోలీసు వాళ్ళు.
పోలీసు వాళ్ళు అంతా అనలే, నీ అడ్వకేట్ వచ్చి అడుక్కున్నాడు మమ్మల్ని. నీ అడ్వకేట్, అది కూడా వీడియో ఉంది, అది కూడా ఆడియో ఉంది. నీ అడ్వకేట్ ఎవరో తెలుసా? గుర్తుందా పేరు? పేరేం చెప్తాలే. నీ అడ్వకేటు నువ్వు పంపించినావు, ఏడా నీ పండా పెట్టి తొక్కుతారో పోలీస్ స్టేషన్లో అని చెప్పేసి నిన్ను నీ అడ్వకేట్ని పంపించినావు. నువ్వు రాలేక, నీకు ధైర్యం లేక, నువ్వు కాక, అర్థమైందా? అడ్వకేట్ని పంపిస్తే అడ్వకేట్ వచ్చి మమ్మల్ని బతిమలాడుకుంటే మా దగ్గరికి వచ్చి అడిగితే మేము టైం ఇచ్చినాం నీకు, సెటిల్ చేస్తాము దొరా అని మాట్లాడితే మేము టైం ఇచ్చినాం. నువ్వు ఆ నియతిని కూడా కాపాడుకోలేవు, నువ్వు అంత గలీజోనివి నువ్వు. అర్థమైందా? నీ అడ్వకేట్ని అడుగు, నీ అడ్వకేట్తో నేను మాట్లాడింది రికార్డింగ్ పెట్టాలా నీకు?
బయటకు వెళ్ళండి ఇక్కడ నుంచి, ఆల్రెడీ మీ మీదనే కేసులు అయినాను. ఈ అలీబాబా 40 దొంగల మాటలు వినొద్దండి. మీకు
అలీబాబా 40 దొంగల మేమైతే అయినాం, కానీ నువ్వెంత పెద్ద దొంగ తెలుసా? నువ్వు ఇండియాలో నెంబర్ 1 దొంగ, నెంబర్ 1 cheater, నెంబర్ 1 ఫ్రాడ్స్టర్, మాటలతోటి కడుపు నింపేటోడు అంటే నువ్వు. ఫస్ట్ మందిని మోసం చేసేటోడు అంటే ఫస్ట్ ఒక పుసుక్కున కాంపిటీషన్ పెడితే ఇండియాలో చీట్ చేసేది ఎవరంటే ఫస్ట్ నీ పేరు వస్తుంది, దాంట్లో బరాబర్ నీకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. నేను చెప్తున్నా కదా, చీటర్లలో నెంబర్ 1 cheater అంటే నీ పేరు వస్తుంది. నీ పేరు ఏంది? md moid uddin, అంతే కదా, syed moid uddin. నీ అడ్రస్, నీ ఆఫీస్ అడ్రస్ అన్నీ తెలుసు. నీ దగ్గరికి తొందరలో పోలీసు వాళ్ళు వస్తారు, నీకు కావాల్సినటువంటి బహుమతి నీ గిఫ్ట్ నీకు ఇస్తారు. ఓకేనా? చూస్తూ ఉండు.
ఏదైనా ఉంటే మేము సర్వీస్ ఇద్దాం అనుకుంటున్నాం. 600 మందికి జీతాలు ఇచ్చిన వాళ్ళు యూట్యూబ్ తయారు చేసి మాకు సార్ ఎండి గారు సూపర్ జీతాలు
600 మంది 600 మంది అంటున్నావు. 600 మందిలో ఎవరు సామి? నేను ఇప్పటిదాకా చూడలే, ఎవరు శాలరీ ఇవ్వలే, నువ్వు ఎవరికి ఇవ్వలే. ఒక్కరితోటి చూపి, ఒక యూట్యూబ్ చూపి నాకు వీడియో, మాకు శాలరీలు ఇచ్చిండని ఒకరు 100 మంది ఒకటి చెప్పి నువ్వు ఎవరికి ఇచ్చినావు? పోనీ చూపి స్టేట్మెంట్లు. నేను కింద నా వాట్సాప్ నెంబర్ పెడతా, మొబైల్ నెంబర్ పెడతా, మీకు కావాలంటే ప్రూఫ్లు పెడతా అన్నావు కదా. నా నెంబర్ నీకు తెలుసు కదా, తెలుసు కదా, నా నెంబర్కి పెట్టు ప్రూఫ్లు. మేమేం ఫ్రాడ్ చేసినాము, దమ్ము లేదు నీకు, ఏం ఫ్రాడ్ చేసినాం ఏం ఫేక్ చేసినామని చెప్పే దమ్ము నీకు లేదు. దాక్కుంటావు పోయి బెడ్ కింద దాక్కుంటావు, బాత్రూంలో దాక్కుంటావు, బయటికి పారిపోతావు. నువ్వు దొంగవి. నువ్వు మమ్మల్ని ఫ్రాడ్ చేసినావు అంటావు నువ్వు. 600 మంది నువ్వు జీతాలు ఇచ్చినప్పుడు 600 మందిని ఆగం చేస్తున్నావు నువ్వు. ఆడి 300 మందిని మొట్ట కొట్టించినావు, ఇంకో 600 మందిని ఆగం చేస్తున్నావు, అంతేనా? 600 మందిని ఆగం చేస్తావు, ఎవరిని చేయనీయం మేము. నువ్వు చూడు.
ఇచ్చారని అయితే ఎవరు చెప్పరు కదండి. సో మీరు ఈ దొంగలు, నలుగురు దొంగలు చెప్పేదాన్ని నమ్మకండి. నా కంపెనీలో ఇప్పటికీ 600 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. నా ఆఫీసు, మేము కార్పొరేట్ ఆఫీస్, మేము పెట్టిన ఆఫీస్, మా స్టైలు, మేము అన్ని
నీ స్టైలే దొంగ స్టైల్ రా అయ్యా, నీకు అర్థమవుతలేదు. నీ స్టైలే పెద్ద దొంగ స్టైలు. నీది కార్పొరేట్ ఆఫీసా నీది? ఎడ పెట్టుకున్నావు కార్పొరేట్ ఆఫీస్?
నమ్మకంగా చేద్దామని చేస్తున్నాం. ఇలాంటి దొంగలు, ఇలాంటి వల్ల మన తెలుగులో, మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఎదుగుతలేరు. వీళ్ళకి పని చేత కాదు, పని చేసి వీళ్ళకి ఇంకోటి కూడా అన్నాను, బాబు సరే మీరు 72 కాల్ చేయలేదు, మీరు నాన్ పర్ఫార్మర్, ఇవన్నీ కాదు. నిజంగా అనుకుంటే మీరు 5 రోజులలో 5గురిని ఆన్బోర్డ్ చేయండి, మీ శాలరీ తీసుకెళ్ళిపోమన్నా. ఈ దొంగలు పోలీస్ స్టేషన్కి 8 రోజుల నుంచి తిరుగుతున్నారు, కానీ 5 రోజులు పని చేయమంటే చేయరు. మరి నా తప్పుంటే 8 రోజులు తిరిగితే పోలీస్
ఒక్క నిమిషం. 5 రోజులు పని చేయమంటే చేయలేదా? ఎందుకంటే 5 రోజుల పని ఏం చేయమన్నావు తెలుసా నువ్వు? మార్కెట్లో తిరిగి ఒక్కొక్కరి దగ్గర 5,000 కట్టించుకొని నీ వ్యాలెట్లో లాక్ చేసుకొని 5-5 వేలు రూపాయలు ఒక్కొక్క రిటైలర్ని మొడ్డ గుడిపిద్దామన్న ప్లాన్లో నువ్వు ఉన్నావు. మమ్మల్ని మార్కెట్లో తిరిగిపిచ్చి ఆ దగ్గర డబ్బులు తీసుకునేటట్టు చేద్దాం అనుకున్నావు నువ్వు. ఆ ప్లాన్ మాకు అర్థమైంది. అర్థమయ్యే నువ్వు వేసిన వేషాలకి మేము బెండవ్వకుండా జాగ్రత్త పడ్డాం. లేకపోతే నువ్వు చెప్పినట్టు నమ్మి మేము ఇంకా మార్కెట్లోకి పోయినుంటే, తర్వాత కూడా నేను నమ్మి పోయినుంటే ఈరోజు మమ్మల్ని బట్టలు ఉడదీసి కొడుతుండే మార్కెట్లో రిటైలర్స్. ఎడరా నాయన మీరు డబ్బులు కట్టించుకున్నారు, దాంట్లో లాక్ అయినాయి వస్తలేవని చెప్పేసి మమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతుండే. మేము నీ మాటలు నమ్మలేదు కాబట్టి జర ఇట్లనన్నా ఉన్నాం. ఇంకా నమ్మినుంటే ఇంకా సర్వనాశనం అవుతుండే మేము. అర్థమైందా అది?
స్టేషన్లలో పోలీసులు నా కేసు పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదు? వీళ్ళు 40 దొంగ, అలీబాబా 40 దొంగలు అని వీళ్ళు 40 చోరు అని నాకు తెలుసు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మీద పట్టించుకోలేదు కాబట్టి దొంగలు
అరే పులకేశి పుష్పలత, పోలీసు వాళ్ళు పట్టించుకోలే కాదు, పోలీసు వాళ్ళు పట్టించుకున్నారు. నీ ఇంటికి కానిస్టేబుల్ని పంపిస్తే నువ్వు రాలే, నువ్వు రాలే. అర్థమైందా? నీ అడ్వకేట్ని పంపించినావు. ఏడుంది దిమాగ్ నీది? ఏం మాట్లాడుతున్నావు పుల్కా?
అక్కడ మీడియా వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్కి వచ్చారట. ఆ రోజు మర్డర్ కేసు అయినుండేనట. దాని ఆ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఈ గాడిద గుంపు, ఈ పనికి
అరే నాయన, మీడియా వాళ్ళు వచ్చినారు, మర్డర్ కేసు గురించి రాలే. ఆడా ఏడుంది సొయ్యనిది, ఏడుంది సొయ్యనిది? మీడియా వాళ్ళు వస్తారు మళ్ళా, మీడియా వాళ్ళు నీ దగ్గరికే వస్తారు. ఇప్పుడు తీసుకొస్తా ఉండు.
దొంగల గుంపు అక్కడ నిల్చొని ఉండేనంట. ఉన్నప్పుడు ఏమైందని అడిగితే చెప్తే ఇవాళ మీడియా పని లేదుగా, ఏమైనా సాక్షి టీవీలో
మీడియాకి పని దిక్కుందా లేదా అనేది నీకు అర్థమవుతుంది. మీడియా వాళ్ళు చూపిస్తారు నీకు, ఓకేనా? వాళ్ళకి ఎంత పని ఉంది ఎంత పని లేదు అనేది నీకు తొందరగా చూపిస్తారు, నువ్వు చూస్తూ ఉండాలి, ఓకేనా? మీడియా వాళ్ళకి పని లేదా?
వచ్చిందా, ఏమైనా ఈనాడులో వచ్చిందా, ఏమైనా అది పని
V6లో వచ్చింది, కళ్ళెడ పెట్టుకున్నావు. V6లో వచ్చింది, కళ్ళెడ పెట్టుకున్నావు, ఈడ పెడతా చూడు V6లో వచ్చిందా లేదా, అర్థమైందా?
మాలిన ఈ మహాగ్రామ వెధవ ఈడియట్ వాడి దాంట్లో
వాడు వెధవ ఈడియట్ కాదు, నువ్వెంత వెధవవో వాళ్ళందరూ చూపిస్తారు, నువ్వెంత ఈడియట్వో వాళ్ళందరూ చూపిస్తారు, నువ్వెంత దొంగవో వీళ్ళందరూ మీడియా వాళ్ళు చూపిస్తారు, మేము చూపిస్తాం, ఓకేనా?
వచ్చింది. వాడికి డబ్బులు ఇచ్చి ఇప్పుడు 4000 ఇస్తా అంటే నాది కూడా ఇస్తాను. ఒకళ్ళు ఒక ఎలిగేషన్ పెట్టినప్పుడు
నీ లెక్క ఉండరు అందరూ. నువ్వు డబ్బులు ఇచ్చి నువ్వు మేనేజ్ చేస్తావు, నీ గుద్ద మీద ఏడదంతారో నేను పండ పెట్టాడు తొక్కుతారో అని చెప్పేసి భయంతో నువ్వు ఇచ్చి మేనేజ్ చేస్తావు. జనాలు మేనేజ్ చేయరు అట్లా, అందరూ నీ లెక్క ఉండరు. నువ్వు నీ లెక్క చీటర్లు ఉండరు అందరూ, అర్థమవుతుందా? సొయ్యితోటి మాట్లాడు.
మరి మా దగ్గరకు వచ్చి అడగాలిగా. పనికి మాలిన ఈడియట్స్ మాటలని ప్లీజ్ దయచేసి నమ్మకండి.
అబ్బా
ఇకపోతే ఎండి గారు తిట్టారు అంటున్నారు. ఎస్, ఎందుకు తిట్టామంటే అరే బాబు కన్నా చిన్న అని ఎండి గారు ఎవరికి అవైలబుల్ లేకుండా వీళ్ళు ఇలా చేస్తున్నారని నేను గూగుల్ మీట్లో మీట్ అయ్యి అందరికీ చెప్పి చిలకకు చెప్పినట్టు బాగుపడండి రా, పని చేసుకోండి రా అంటే
బాగుపడండిరా, పని చేసుకోండిరా అని చెప్పలే నువ్వు. 10 మంది నాశనం చేద్దాము, 10 మంది కడుపు కొడదాము, 10 మంది నాగం చేద్దామని చెప్పినావు నువ్వు. అంత పెద్ద దొంగవి నువ్వు. నువ్వు బాగుపడదామని మాకు చెప్పినావు. నువ్వు బాగుపడదాం, నీకు నువ్వు బాగుపడదాం అనుకున్నావు. మమ్మల్ని వాడుకొని జనాల్ని మోసం చేసి నువ్వు బాగుపడదాం అనుకున్నావు. మేము తప్పించుకున్నాం నీ దగ్గర నుంచి, నీ చేతిలో మోసపోకుండా. ఇప్పటికే సర్వనాశనం అయినాం, ఇంకా నాశనం అవుతుండే నీ చేతిలో ఉండుంటే మేము.
పిచ్చేషాలు వేసుకుంటా పిచ్చి పిచ్చి కథలు పట్టుకుంటా పోలీస్ స్టేషన్ తిరిగి అటు తిరిగి తిరుగుకుంటా ఇది నాకు ఫోన్ చేస్తే తిట్టినాం. ఏం పీక్కుంటారు పీక్కుంటూ ఉదయం తీసుకోండి అన్నాం.
ఉద్ద తెంగించుకోండి అన్నావు కదా, అన్నావు కదా. ఎప్పుడు అన్నావు ఆ మాట? పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు అన్నావా, ముందర అన్నావా? కాలు ఉంది కదా, హిస్టరీ ఉంటుంది కదా, ఉండు అన్నావు కదా, మేము చూపిస్తాం నిన్ను, అర్థమైందా?
తప్పేముంది, నిజాయితీగా మాట్లాడుతున్నాం, కల్లిబొల్లి మాట మనసులో ఏది ఉంటే అది మాట్లాడుతున్నాం. రిటైలర్స్ తోటి కోరుకునేది
నువ్వు మనసులో ఉండే మాట్లాడే మాటలు మాట్లాడవరా నాయన. నువ్వు పైన లోపల ఒకటి పెట్టుకుంటావు, నువ్వు లోపల అన్ని దొంగేశాలు దొంగ ప్లాన్లు అన్నీ లోపల పెట్టుకుంటావు. నువ్వు పైకి మాత్రం బొంకు మాటలు మాట్లాడతావు, పిచ్చోళ్ళని చేసే మాటలు మాట్లాడతావు, నువ్వు 10 మంది నాశనం చేసే మాటలు మాట్లాడతావు. నువ్వు నన్ను జనాలు నమ్మేస్తారు నువ్వు చెప్పే ముచ్చట్లు ఎవరైనా వింటే. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నా తెలుసా? నీ చేతిలో ఇంకెవడు మోసపోవద్దని చెప్పేసి, రిటైలర్స్ ఆగం కావద్దని చెప్పేసి పెడుతున్నా. సోయలేనోడా.
ఏంటంటే నా అప్లికేషన్ బాగలేదంటే నా డబ్బులు నేను మీ ఏ రిటైలర్కి ముంచినా అని చెప్తే, లేదా 100 మంది ఎంప్లాయీస్ వచ్చి మాకు ఉద్యోగాలు ఇవ్వాలి మా డబ్బులు ముంచేసిండ్రు అంటే మీరు నమ్మాలా తప్ప.
100 మంది చెప్పాలి నీతోటి, 100 మంది నీ దగ్గరికి వచ్చి చెప్పాలనా? తెలంగాణలో ఏపీలో ఎంతమంది నాగం చేసినావో అందరినీ తీసుకొస్తా, అందరు వస్తారు, అందరు సెల్ఫీ వీడియోలు పెడతారు. నువ్వు ఎంత ఆగం చేసినావో సొల్లు గార్సాలు నువ్వు కింద ఇప్పుడు.
ఎవడో రెండు యూట్యూబ్లు పెట్టారు, దాంట్లో నలుగురు చూశారు, ముగ్గురు ఆ చూసిన వాళ్ళు 700 మంది అయితే దాన్ని లైక్ చేసింది 26 మంది. ఇదే అలీబాబా 40 దొంగలే ఉన్నారు అందులో. మరి నిజంగా వేరే వాళ్ళు బయట వాళ్ళు చూస్తే నచ్చితే లైక్ పెట్టాలి కదా,
చెప్తా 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 చెప్తా, ఆవేశపడకు. నువ్వు వీడియో పెట్టినావు కదా, నీ వీడియో కింద 60 మంది చూసినారు. 60 మందిలో ఎన్ని డిస్లైక్స్ ఉన్నాయి, కింద ఎన్ని కమెంట్లు ఉన్నాయి, నువ్వు చేసిన ఎన్ని మోసాల గురించి పెట్టిర్రో నీకు సోయి ఉంటే నువ్వు ఫస్ట్ అది చూసుకో. నీకు దమ్ము ఉంటే ఫస్ట్ కమెంట్స్ డిలీట్ చేయకు, కమెంట్స్ని డిజేబుల్ చేయకు. ఉన్న కమెంట్స్ని డిలీట్ చేస్తున్నావు నువ్వు. నేనేం కమెంట్ పెట్టినా, కమెంట్ ఏడా, నీ వీడియో కింద కమెంట్ ఉందా, పీకేసినావు నువ్వు. ఎందుకు నీకు ఉత్సాహం, నీకు భయం, నీకు బాధ, నీకు ఏడా నా భావతాలన్నీ బయట పడతాయన్న బాధ నీకు.
పెట్టలేదు. మీరు అదన్నా గమనించండి దయచేసి. యూట్యూబ్లను వీటిని సోషల్ మీడియాని ఎంతవరకు నమ్మాలో నమ్మండి, మిగతాదంతా ఇది ఇప్పుడు నేను మీకు
వాళ్ళు ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్ముతారు. కింద కమెంట్స్ కూడా చూసుకుంటారు. బ్రదర్, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే మాత్రం కింద కమెంట్స్ చదవండి, వీటి భావతాలన్నీ కింద కమెంట్స్లో ఉంటాయి. ఓకేనా? అది
కాల్ చేసి మీకు యూట్యూబ్ ఇన్ని రోజుల తర్వాత అప్లోడ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, మా పిల్లలు ఎక్కడైతే మార్కెటింగ్ పోతున్నారో అక్కడ పోయిన దగ్గర మన వాళ్ళు మా మార్చెంట్స్ యూట్యూబ్ ipaymall అనగానే పేటిఎం గురించి కొట్టండి 100 మంచి వస్తాయి, 100 చెడు వస్తాయి. గూగుల్ పే గురించి కొట్టండి 100 చెడు వస్తాయి, 100 మంచి వస్తాయి. రాజశేఖర రెడ్డి గురించి కొట్టండి 100 మంచి వస్తాయి, 100 చెడు వస్తాయి.
అబ్బా,
కేసీఆర్ గురించి కొట్టండి మంచి చెడు, మోదీ గురించి మంచి చెడు, ఇక మన ప్రధానమంత్రి గారు మోదీ గురించి 100 తప్పులు వస్తున్నాయి. అయితే
పుష్పలత ఒక మాట చెప్తా నీకు. పుష్పలత నీకే చెప్పేది, పేటిఎం గురించి, ఫోన్పే గురించి, కేసీఆర్ గురించి, రాజశేఖర రెడ్డి గురించి, మన పిఎం గురించి మాట్లాడే అంత లేదు నీకు. వాళ్ళ గురించి చెప్పే అంత నీది కాదు, నీది బతుకు వేరే నీది. అర్థమైందా? పేటిఎం ఫోన్పే తోటి నీ కంపెనీని అస్సలకే పోల్చుకోవద్దు నువ్వు. ఎందుకంటే నీది ఆ కంపెనీస్ కింద ఇట్లా ఇంటికే లెక్క నీది. అర్థమైందా? నువ్వు ఆ కంపెనీ తోటి పోల్చుకోవద్దు, నీది మొత్తమే ఫ్రాడు. వాళ్ళ గురించి బ్యాడ్గా ఏం లేదు, నువ్వు ఊహించుకుంటున్నావు అట్లా వాటి గురించి బ్యాడ్గా ఉందని. ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే, పేమెంట్స్ పరంగా ఏదైనా చిన్న చిన్నవి ఉంటే ఉండొచ్చు మేబీ, కానీ నీ లెక్క 10 మందిని దోచుకొని కడుపు నింపుకొని బాగుపడదామనే క్యాండిడేట్స్ లేరు. అట్లాంటి కంపెనీస్ కావాయి. అర్థమవుతుందా? సొయ్యితోటి మాట్లాడు నువ్వు, ఉంది కదా నీకు.
అదే కాదు, ఎవరికి నచ్చింది వాళ్ళు పెడతారు. అందులో ఇలాంటి దొంగల మాటలు అయితే అసలే నమ్మకండి. 600 మంది
మేము దొంగలం, నువ్వు పతితవి కదా, పతితవి నువ్వు, పుష్పలత పతిత.
ఉద్యోగులు ఉన్న కంపెనీలో ఆరుగురు చెప్పిన మాట నమ్మకండి దయచేసి. మీరు మీకు నా రేట్లు నా కమిషన్లు ఎట్లున్నాయో
నీ మాట నమ్మాలంటావు, నీ మాట నమ్మి ఇక వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ నీ దాంట్లో వ్యాలెట్లో పడేసి నీ ముడ్డి చుట్టూ తిరుగుకుంటా నీకు ఫోన్లు చేస్తే నువ్వు ఫోన్లు లేబట్టావు, బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తావు, రెస్పాండ్ అవ్వవు. వాళ్ళు ఆగమయ్యి మళ్ళీ వాళ్ళు కూడా మా లెక్కనే పోలీస్ స్టేషన్ల మట్టి తిరుగుకుంటా, మీడియా మట్టి తిరుగుకుంటా, షాపులన్నీ బంద్ చేసుకుంటా నీ ముడ్డి చుట్టూ తిరగాలి, అంతేనా అది? పుష్పలత.
చూడండి. నేను నెక్స్ట్ మళ్ళీ యూట్యూబ్లో మళ్ళీ ఒక వీడియో పెడతా మా ప్రోడక్ట్ గురించి, అది కూడా చూడండి. Okay, thank.
నీకు దమ్ముంటే ఇంకో వీడియో పెట్టు. ఇంకోటి, ఇంతకుముందు పెట్టిన వీడియో కింద కమెంట్స్ డిలీట్ చేయకు, నువ్వు మొగోనివైతే. ఓకేనా? నువ్వు మొగోనివైతే కింద కమెంట్స్ డిలీట్ చేయకు, ఇంకో వీడియో పెట్టు, మేము చూస్తాము. నీ వీడియోని మేము ఆహ్వానిస్తున్నాం కొత్తగా, ఇంకా కొత్త వీడియో రావాలని అని చెప్పేసి. ఓకే, నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి. పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు మొగోని లెక్క పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడాలి. దాక్కోవద్దు, ఎక్కడ ఇంట్లో దాక్కోవద్దు, బయటికి పారిపోవద్దు. పోలీస్ స్టేషన్ నుంచి నీకు ఫోన్ వస్తే నువ్వెంత నియతి నిజాయితీ ఉన్నావో నువ్వు రా, వచ్చి నీకు మేము ఫేక్ చేసినాం, ఫ్రాడ్ చేసినాము, దొంగలం అన్నావు కదా, అవన్నీ వచ్చి ప్రూవ్ చేసుకో. నువ్వెంత పెద్ద దొంగవో, ఎంత పెద్ద చీటర్వో, ఎంత పెద్ద ఫ్రాడ్స్టర్వో, ఎంత నీచునివో మేమంతా మేము చెప్తాం. ఓకేనా? అర్థమైందా? నువ్వు శాలరీ పరంగా ఎవరెవరితో ఏమేమి మాట్లాడినావో నేను చెప్తా, ప్రూఫ్తో సహా చెప్తా నేను. ఓకేనా? నువ్వు అస్సలకే గైరాబ్ అవ్వకు, నువ్వు ఉండు. ఓకే బ్రదర్, ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కమెంట్ మాత్రం బరాబర్ చేయండి. ఈయనకు అర్థం కావాలి, ఇట్లాంటి దొంగలు ఉంటే చాలామంది మోసపోతారు. ఓకే, ఇంకొకటి ఈయనకు సంబంధించిన ipaymall కొట్టి చూడండి, వెబ్సైట్ గూగుల్లో కొట్టి చూడండి, am cash management కొట్టి చూడండి, lolona కొట్టి చూడండి, 77 express కొట్టి చూడండి. మీకేమైనా పాజిటివ్గా ఎవడైనా రివ్యూస్ ఇచ్చిన ఉంటే మాత్రం గ్రేటే. అసలు వీళ్ళకి వెబ్సైటే లేదు, ఫేక్ వెబ్సైట్ అది, అప్లికేషన్ కూడా ఫేక్, లైసెన్స్ కూడా ఉందా లేదా తెలియదు. నీకు ఎన్ని కంపెనీలకు లైసెన్స్ ఉన్నాయి? లేబర్ ఆఫీస్ నుంచి కూడా వస్తారు నీ దగ్గరికి. నువ్వు చూస్తూ ఉండు, నీకు ఎంత కావాలో అంత అవుతుంది. నువ్వు ఎంతమందిని ఆగం చేసినావు అంత ఆగమవుతావు, నువ్వు ఆగమవుతావు. మేము చూస్తూ ఉంటాం, నువ్వు ఆగమవుతావు.